శ్రీమాత్రే నమో నమః. చక్కనైనటువంటి మానవ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవటానికి మహాత్ములు ఎన్నో అవకాశాలు మనకి ప్రసాదిస్తారు. ఆ సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకునేటువంటి మానవోత్తములు అత్యద్భుతమైనటువంటి మేలు పొందుతారు అవుతారు. అందులో ఒక విభాగంగా ఒక పెద్ద యజ్ఞాన్ని ఈ ప్రపంచంలో అసురీ శక్తులు పెరిగిపోకుండా దైవీ చైతన్యంతో మానవాళి సర్వశుభాలు కూడా పొంది మరింత ఆధ్యాత్మిక సాధనతో ముక్త మార్గాన్ని ముక్తి మార్గాన్ని చేరుకోవటానికి ఒక చక్కనైనటువంటి అవకాశ యజ్ఞాన్ని తలపెట్టారు మహాత్ములు. దాన్ని ప్రతి వారు కూడా చక్కగా సద్వినియోగం చేసుకుందాం. ఇక్కడికి విచ్చేసినటువంటి చక్కనైనటువంటి సుహృదయ సంపన్నులు, అమ్మలు అందరికీ కూడా మీ అందరిలో ఉండేటువంటి ఆ దివ్య చైతన్యానికి ఒకసారిగా నమస్కరిస్తూ కొన్ని మంచి విషయాలని కూడా మనం ముచ్చటించుకుందాం. ఇలాంటి సంకల్పాలు సాక్షాత్తు దైవమే సంకల్పిస్తుంది. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ ప్రపంచంలో ధర్మమే దైవం. తన యొక్క ఉనికిని చాటటానికి కొంతమందిని హృదయాల్లో ఒక ఆలోచనని రేకెత్తింపచేసి ఆ ధర్మ విశ్రుతి గావిస్తుంది. అందులో మన స్వామీజీ చక్కనైనటువంటి ఒక పెద్ద స్థాయిలో కార్యక్రమాలని కూడా చేయటం చాలా ఆనందదాయకం అని చెప్పి వారికి వినమ్రపూర్వకంగా నమస్కరిస్తూ ఆ అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి లీలా విశేషాలన్నీ కూడా మీ అందరితో కూడా ముచ్చటించుకోవటానికి కొంత సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. శ్రీమద్ భగవద్గీత ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాల్లో ఉండేటువంటి పరమ విజ్ఞానాన్ని అంతా కూడా చక్కగా అతి సులభమైనటువంటి దాంట్లో పెట్టడం జరిగింది గీత. అంచేత ప్రతి వారు కూడా ఆ గీతలో ఒక్క శ్లోకాన్ని అయినప్పటికీ కూడా చక్కగా భగవానోవాచ అని ఏదైనా ఉంటే ఆ శ్లోకాన్ని చక్కగా చదివినట్లయితే మీ జీవితానికి అద్భుతమైనటువంటి మీకు మీ తోటి వారికి కూడా సర్వ శుభాలు కూడా కలుగుతాయి. అందులో ఒక భగవద్గీతలో ఒక శ్లోకాన్ని చక్కగా అవగాహన చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. భూమిరాపో అనలో వాయు కంబనో బుద్ధిరేవ చ అహంకారం ఇతి యమ్మే భిన్నా ప్రకృతిరష్టధా భిన్నా ప్రకృతిరష్టధా. పరమాత్మ చక్కగా తెలియజేశారు. ఈ జగత్తంతా కూడా ఎనిమిది మాయలతో తయారు చేశాను, తొమ్మిదోది నేనై ఉన్నాను. అంచేత మనకి ఎనిమిది సోపానాలు ఉన్నాయి. ఈ ఎనిమిది మెట్లు కూడా దాటిన తర్వాత తొమ్మిదో స్థితి అమ్మవారు.
అంచేత మానవుడు ప్రతివాడు కూడా భూతలం మీద పుట్టినప్పుడు ఈ ఎనిమిది సోపానాలు కూడా దాటుకుంటూ దాటుకుంటూ బిడ్డ ఏ విధంగా అయితే అమ్మ దగ్గరికి చేరుకుంటారో అదేవిధంగా మనం కూడా ఎనిమిది ఈ మాయాశక్తులు దాటాలి. ఎంచేత పరీక్ష గవర్నమెంట్ నిర్వహిస్తుంది, కానీ ఎగ్జామ్ మీద ఒకరిని పెట్టి కొత్త కొత్త ప్రశ్నలన్నీ కూడా ఆ టెక్స్ట్ బుక్లో వేస్తుంది. వేసి వారి యొక్క మేధస్సు ఏ విధంగా ఉందో పరిశీలిస్తుంది. అలాగే దైవమే సాక్షాత్తు ఈ మాయా లేక ప్రకృతి అనేటువంటి ఒక చైతన్యాన్ని భూతలానికి తిప్పి ప్రతి వ్యక్తిని కూడా ఒక్కసారిగా వారి యొక్క విజ్ఞానం ఏ విధంగా ఉంది అనేటువంటి స్థాయిని నిర్ణయిస్తుంది. అంచేత మనందరం కూడా చక్కగా ఈ ఎనిమిది సోపానాల దగ్గర ఆగిపోకుండా తొమ్మిదో స్థితికి చేరుకోమనే ఈ మహత్తరమైనటువంటి యజ్ఞ స్థితి. అంచేత అమ్మ సన్నిధి తొమ్మిదో చైతన్యంగా ఉంది, ఎనిమిది మాయలతో కూడుకుని ఉంది ఈ ప్రపంచం. ఎనిమిది మాయలు దాటగలడు నా బిడ్డ ఎనిమిదింట్లో మునిగిపోతాడు నా వారు కాని వారని చెప్పారు. అంచేతే మాయా తరంతితే, ఈ మాయను దాటడం మటుకు ఎవరి వల్ల కూడా కాదు, నన్ను శరణు తెచ్చిన వారికే ఈ మాయ సులభ సాధ్యం ఉంటుంది అని చెప్పి చక్కగా దైవం చెప్తూ ఉంటుంది. అంచేత ఈ భావన్నే చక్కగా మనం వివరంగా ఒక చిన్న పాట రూపంలో చెప్పుకొని సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఈ మానవ దేహం ఏ విధంగా వచ్చింది అనేటువంటిది పరమాత్మ చక్కగా తెలియజేశారు. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, బుద్ధి, అహంకారం, ఎనిమిది మాయలు. దీనికి తొమ్మిదో స్థితి చైతన్యం, దైవం. దాని దగ్గరికి చేరుకోవటానికి చక్కగా ఒక భావాన్ని మనం హృదయంలో భద్రపరుచుకుందాం. అద్భుతాల అద్భుతాల చిత్రం ఈ మానవుని దేహం, దేహ చిత్రమెరిగింది మహనీయ నేత్రం. అద్భుతాల అద్భుతాల చిత్రం ఈ మానవుని దేహం, దేహ చిత్రమెరిగింది మహనీయ నేత్రం. భూమి జలము అగ్నివాయు ఆకాశ జనితం, భూమి జలము అగ్నివాయు ఆకాశ జనితం, పంచభూత తత్వాలతో మిళితం ఈ దేహం, పంచభూత తత్వాలతో మిళితం ఈ దేహం, మనసు బుద్ధి అహంకార కల్పితమీ దేహం, మనసు బుద్ధి అహంకార కల్పితమీ దేహం, ఇందున దాగున్నదొక దైవీ చైతన్యం, ఇందున దాగున్నదొక దైవీ చైతన్యం. పరమాత్మ ఏం చెప్పారండి? ఈ భూతత్వాన్ని తెలుసుకున్న వారు ఈ ప్రపంచంలో బోల్డంత డబ్బు, ఐశ్వర్యము, సదుపాయాలు పొందుతారు. ఇక భూమి తర్వాత జలం ఇంకా సూక్ష్మంగా ఉంటుంది, దాని తత్వాన్ని తెలుసుకుంటే ఇంకా ఐశ్వర్యం వస్తుంది. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. అంటే ఈ ఆకాశ తత్వాన్ని తెలుసుకోవటానికి మాత్రం విదేశాల్లో కూడా చాలా మంది పరిశోధిస్తున్నారు. ఆకాశం అనగా ఏమి అంటే ఏం చెప్తారండి? వేదం చూపిస్తారు. ఆకాశం అంటే ఏంటండి? ఎవరూ చెప్పలేరు. ఈ ఆకాశ తత్వాన్ని చెప్పాలంటే మళ్ళీ భారతదేశంలో ఒక ఆధ్యాత్మికత విజ్ఞానం తెలిస్తేనే తప్ప ఆకాశం అనే పదానికి అర్థం లేదు. అంచేత ఆకాశం ఎక్కడుందంటే ఏం చెప్తారు?
అంతటా ఉందంటారు. ఎందుకే ఆకాశం అంటే ఏంటి అంటే అప్పుడు చక్కగా ఋషులు, భారతీయ ఋషులు చక్కగా చెప్పారు, అవకాశం ఇచ్చేదే ఆకాశం. ఇంత సూక్ష్మంగా చెప్పేటువంటి ఆధ్యాత్మిక సమర్థత భారతదేశం ఉంది. నేను పెద్ద పెద్ద డిక్షనరీలు తిరిగేసినప్పటికీ ఆకాశం ఏంటి అంటే ఆకాశమే. ఆకాశానికి అది భారతదేశంలో తెలుస్తుంది. దీన్నే భౌతికమైనటువంటి ఆకాశం, మనో ఆకాశం అని చెప్పి బోల్డెన్ ఆకాశాలన్నీ కూడా మనకి ఋషులంతా కూడా విశిష్ట గీతలు ఎలా చక్కగా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఒక భూతత్వం తాలూకా విజ్ఞానం తెలుసుకుంటే ఈ ప్రపంచంలో బోల్డెని వస్తువులు సంపాదించవచ్చు. జలతత్వం తెలుసుకుంటే కొద్దిగా జ్ఞానం పెరుగుతుంది. అక్కడి నుంచి భూమి అగ్నితత్వం, అక్కడి నుంచి జ్యోతిష్ స్వరూపంగా భగవంతుడు ఉన్నాడు, ఇవన్నీ కూడా చెప్తారు. అందుకే మనకి పంచభూతాలు, శివలింగాలు, పంచభూతాల్లో చక్కగా అగ్నిలింగం, జలలింగం ఇలాగన్నీ కూడా చెప్తారు. అందుకే చిదంబరంలో ఆకాశలింగం. తర్వాత ఇంకా సాక్షాత్తు మనస్సు, బుద్ధి, అహంకారం. అందుకని పరిశోధకులు అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు మన భగవద్గీత, నువ్వు సత్తా ఉండి నీ దగ్గర పరిశోధించేటువంటి సమర్థత ఉంటే భూమిని పరిశోధించు, ఇంకా తెలివితేటలుంటే జలాన్ని పరిశోధించు, ఇంకా తెలివితేటలుంటే అగ్నిని పరిశోధించు, ఇంకా తెలివితేటలుంటే ఆకాశం వాయువుని పరిశోధించు, ఇంకా తెలివితేటలుంటే ఆకాశాన్ని పరిశోధించు. తర్వాత నీ మనస్సుని చూసుకో, మనస్సు నుంచి జగత్తంతా కూడా కనిపిస్తూ ఉంటుంది అని తెలియజేస్తున్నారు. అజ్ఞానపు కల్పనచే అహంకార జనితం, అహంకార కల్పనచే దృశ్య జగతు జనితం, అహంకార కల్పనచే దృశ్య జగతు జనితం, జగతు మిథ్య బ్రహ్మ సత్యం బోధన గైకొనుము, జగతు మిథ్య బ్రహ్మ సత్యం బోధన గైకొనుము, అహం త్రుంచి సత్యం ఎరిగి నిజ స్థితి గావించు, నీ నిజ స్థితి గావించు. అద్భుతాల అద్భుతాల చిత్రం ఈ మానవుని దేహం, దేహ చిత్రమెరిగింది మహనీయ నేత్రం. మానవ జీవనలోనే మహనీయత ఉంది, మానవ జీవనలోనే మహనీయత ఉంది. సాధన శోధన చేత సర్వశ్రేష్టత సాధ్యం, సాధన శోధన చేత సర్వశ్రేష్టత సాధ్యం. గుట్టురట్టు నెరిగి నీవు గట్టి పట్టు పట్టు, గుట్టురట్టు నెరిగి నీవు గట్టి పట్టు పట్టు, శ్రద్ధతోన భక్తితోన సాధన గావించు, నీ సాధన గావించు. అద్భుతాల అద్భుతాల చిత్రం ఈ మానవుని దేహం, దేహ చిత్రమెరిగింది మహనీయ నేత్రం. అంచేత సామాన్యమైన జీవనానికి స్వస్తి చెప్పి లోలోతుల్లోకి ప్రవేశించండి. అంచేత అంతరిక్ష పరిశోధన కన్నా అంతరంగ పరిశోధన మిన్న. మన భారతదేశంలో అంతరిక్ష పరిశోధన కంటే కావాల్సింది అంతరంగ పరిశోధన అని చెప్పి ఋషులెల్లరూ కూడా కోకొల్లలుగా ఏర్పాటు చేశారు. అందుకే ఆత్మ అధ్యయనమే ఆధ్యాత్మికత. అందుకే నిన్ను నువ్వు తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి అని ఇక్కడ చక్కగా తెలియజేస్తున్నారు.
ఈ అహంకారం ఆవల పక్వాహంకారం, అపక్వాహంకారం. అందుకని పుల్లగా ఉండేటువంటి మామిడికాయ కొరికితే ఎంతో పులుపు వస్తుంది, తినలేము. దాన్ని చక్కగా కావు వెయ్యాలి. ఏదంటే ఈ పులుపు నువ్వు కావు అని చెప్పి ఆ మామిడికాయని తీసుకొచ్చి ఏ గడ్డిలోనే పెడితే అది మాధుర్యంగా మారిపోతుంది. దాన్ని చక్కగా తింటే ఎంతో రుచి స్వరూపంగా ఉంటాడు. అందుకని భగవంతుడు ఎక్కడున్నాడండి? మామిడి పండులో లేరు, మామిడి యొక్క రుచిలో ఉన్నారు. అందుకే రుచి స్వరూపం భగవంతుడు. ఆ రుచిని ఏ విధంగా ఆస్వాదించిన వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ తొమ్మిదో చైతన్యం మాత్రం రుచి స్వరూపంగా ఉంది. నువ్వు మామిడికాయలా ఉన్నావు. ఈ మామిడికాయల్లో ఉండేటువంటి కొన్ని కొన్ని టెంక, తొక్క, గుజ్జు ఇవన్నీ కూడా పంచభూతాలు. దీనికి లోపల సూక్ష్మమైనటువంటివి మనస్సు, అహంకారం. దానికి అవతల సాక్షాత్తు సచ్చిదానంద స్వరూపం. అంటే ఎనిమిది సోపానాలు కూడా అందరం కూడా అధిరోహిద్దాం. పరమ కళ్యాణకర్త యొక్క అద్భుతమైనటువంటి ఆనంద స్థితికి ప్రతి వారు కూడా చేరుకుందాం. అంచేత భుజించుట, నిద్రించుట, సుఖించుట ఈ మూడు ప్రయత్నాల్లోనే జీవితం అంతా కూడా వెళ్ళబుచ్చకుండా ఇది జంతు, పక్షి, కీటక, వృక్ష, శిల వీటి తాలూకా తత్వం. నేను ఎలా భుజించాలి, నేను ఎలా భుజించాలి, ఎలా నిద్రించాలి, ఎలా సౌఖ్యాన్ని పొందాలని చెప్పి వారి తెలివితేటలన్నీ కూడా దానికే ఉపయోగిస్తారు. కానీ మానవుడు మాత్రం, మన పేరు ఏం పేరండి? మానవ. ఏం మానవ? పశుబుద్ధి మానవ, జంతు బుద్ధి మానవ అని చెప్పి మనందరికీ మహర్షులు అడిగారు. మానవ మహనీయ. తర్వాత ఇంకేంటండి? దైవమే. అంటే చక్కగా ప్రతి వారం కూడా ఈ ఎనిమిది మాయలు మనలోనే ఉన్నాయి, తొమ్మిదోది కూడా మనలోనే ఉంది. ఆ తొమ్మిదో దాన్ని ఈ రోజు రుజువు చేసుకోవటానికే ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంచేత మనందరం కూడా ఆ తొమ్మిదో చైతన్యానికి అద్భుతంగా శిరస్సు వచ్చి భక్తి శ్రద్ధలతో ఆ దైవత్వాన్ని గుర్తెరగటానికి భక్తి నిష్కామ కర్మ. అందుకని స్వామి చెప్పారు చక్కగా సేవా కార్యక్రమాలకు ఎవరైనా సరే సిద్ధం కండి అని. సేవ చేస్తే గానీ భక్తి రాదు. మొక్క బాగా ఎదిగి మంచి మంచి ఆకులు, మంచి కండ, మంచి కొమ్మలు ఉంటేనే పువ్వులు పూస్తుంది. పువ్వులు పూస్తేనే కాయలు వస్తాయి. కాయలు వస్తేనే ఆ కాయే పండుగా మారుతుంది. అలాగే మనకి ఆధ్యాత్మిక రంగంలో ఒక్కసారిగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి ధ్యానంలో కూర్చొని భగవంతుడు నాకు కనిపించాలంటే ఇది అవ్వదు. అంటే ఏం చేయాలి? ముందు మొక్కని బాగా తయారు చేయి. మొక్క ఆకులు వేస్తే ఆనందించు, మొక్క పుష్టిగా ఉంటే ఆనందించు. అందుకని సేవా కార్యక్రమాల్లో పక్కాగా మనం బాగా చేసినట్లయితే అప్పుడు మాత్రమే మనకి భక్తి అంటే ఏంటో తెలుస్తుంది. అంచేది ఇంతమంది వీరందరికీ కూడా సేవ అందించాలి. ఇంతమంది సేవకు అందించకపోతే ఒక క్రమశిక్షణ ఉండాలి. ఆ క్రమశిక్షణ లేకపోతే ఎవరేం చేస్తున్నారో తెలియదు. ఏదైనా ఆహారం కానీ ప్రసాదం కానీ పెడితే అయోమయం అవుతుంది. అంచేత మీరందరూ కూడా ముందుగా సేవ అనేటువంటి మొక్కని బాగా నాటండి. ఆ మొక్క పుష్టిగా ఉన్నప్పుడు తప్పకుండా పుష్పాలు వస్తాయి. అప్పుడు మీ అంతటికి మీరే ఈ లలితా సహస్రంలో ఆఖరి నామధేయం ఉంది, అవ్యాజ కరుణామూర్తి అయిన నమః. అమ్మ అమ్మవారు ఎలాంటి వారండి?
కారణం లేకుండా కరుణించేస్తారు, కారణం లేదు. మనకైతే ఏమంటే ఎవరినైనా సరే మనం వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంతో ఆహారాన్ని పెడితే మనం కూడా మనం మన ఇంటికి కూడా పిలుస్తాం. కానీ అమ్మవారు అలా కాదుట, కారణం లేదు, కారణం లేకుండానే కరుణించేటువంటి తత్వం అమ్మది. అందుకని అలాంటి అమ్మ లలితా సహస్రంలో చక్కగా చెప్పారు. అలాగే ఒక ఆయన లలితా సహస్రం చదివేవారు. నాకైతే కళ్ళ నీళ్ళు వచ్చేవి కాదు, కానీ ఆయన అవ్యాజ కరుణామూర్తి అయిన మహా అనే పదం వచ్చేసరికి కళ్ళ వెంట నీళ్లు రాలిపోయాయి. ఆయన లలితా సహస్రం చేస్తుంటే ఆ కళ్ళ వెంట నీళ్లు రాలటం చూసి ఓహో ఈ భాగ్యం ఎప్పుడు వస్తుందో అని నేను చూసేవాడిని. అందుకే లలితా సహస్రం అంటే అంత ప్రత్యేకత. నిజంగా అమ్మవారు ఆ భక్తి మనకి రావాలి అంటే సేవ చేస్తే గానీ భక్తి రాదు, భక్తి వస్తేనే గానీ జ్ఞానం రాదు, జ్ఞానం వస్తే గానీ జ్ఞానం రాదు, జ్ఞానం వస్తేనే గానీ దైవం దొరకదు. అయితే ఏమంటే భక్తి కంటే జ్ఞానం గొప్పదా, జ్ఞానం కంటే గొప్పదా అంటే కాదు. ఈ విధమైనటువంటి మొక్క పుష్టిగా ఉండటానికి విత్తే ఆధారం. ఆ విత్తులోంచి మొక్క, మొక్కలోంచి పుష్పం, పుష్పంలోంచి ఫలం, ఫలంలోంచి మాధుర్యమైనటువంటి పండు, ఆ పండులోంచి రుచి. అందుకని భగవంతుడు రుచి స్వరూపంగా ఉన్నాడు కనుక ఆ రుచిలో ఉండేటువంటి మళ్ళీ టెంక మళ్ళీ మొక్కగా మారుతుంది. అందుకని మీరు జ్ఞానమే భక్తి, భక్తియే నిష్కామ సేవ. అదే ఇంత పెద్ద కార్యక్రమం సాధువులకి అవసరమా అంటే ఏంటికంటే ఇదంతా కూడా లోక కళ్యాణార్థం. అమ్మవారు సంతోషపడాలి. ఆవిడ సంతోషం పడాలంటే మన చేతులతో మనమే నమస్కారం కాదు, అందరి చేత దండం పెట్టగలిగితే అమ్మకు వచ్చేటువంటి అద్భుతమైన ఆనందం. అంచేత సమయం చాలా తక్కువగా ఉంది, విలువైంది సమయం. అంచేత ఇప్పటికే అమ్మలంతా కూడా ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. హరి ఓం చెప్తూ మీరందరూ కూడా ఆ తొమ్మిదో స్థితికి అందరం కూడా చేరుకోవటానికి చక్కగా అందరం ఒక పద్ధతిలో అందరం సమిష్టిగా ఐక్యతతో ఆ తొమ్మిదో స్థితిని చేరుకుందాం. హరి ఓం.
హరి ఓం.